సో ఫస్ట్ అయితే ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, రాఖీ స్పెషల్గా ఈ స్వీట్ సెలెక్ట్ చేసుకున్నాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
అమ్మా.
సో ఇలాగా ఉండల్లాగా చుట్టుకుంటే టేస్ట్ టేస్ట్ చేస్తావా?
Come.
So ఇప్పుడు నేను కూడా మా పిల్లల కోసం రెడీ చేస్తాను. రెడీయా బాబుకి రాఖీ కట్టడానికి లక్కీ? సో అందుకని ఇంకా మా పాపే ప్రిపేర్ చేసింది, చాలా బాగా వచ్చింది.
నాన్నక గిఫ్ట్ ఎక్కడ మరి?
Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో ముందుగా అందరికీ రాఖీ శుభాకాంక్షలు. అందరూ రాఖీ బాగా జరుపుకుంటున్నారా? సో మేము కూడా ఇక్కడ మా పిల్లలతోని రాఖీ జరుపుకుంటున్నాం అనమాట. సో ఇందాకే లేచి స్నానం చేసి రెడీ అయ్యాను నేను, ఇంకా పిల్లల్ని లేపి రెడీ చేయాలి. సో ఫస్ట్ అయితే ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, రాఖీ స్పెషల్గా. కోకోనట్ బెల్లం, ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు ఈ స్వీట్కి. సో చాలా సింపుల్ అండ్ క్విక్ అనమాట, అందుకని ఈ స్వీట్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఈ కొబ్బరికాయలు ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం నిన్న, అవి అనమాట ఆ కొబ్బరికాయలు. దాంతో స్వీట్ చేసుకుని మా పాపతో రాఖీ కట్టియాలి మా బాబుకి. సో ఫస్ట్ స్వీట్ ఎలా ప్రిపేర్ చేశానో చూద్దాము. సో ఈ కొబ్బరి లడ్డూల కోసము నేను ముందుగా టూ రెండు కొబ్బరికాయల్ని తురుముకుని పెట్టుకున్నాను. ఇది వెయిట్ ఎంత వచ్చిందంటే నాకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది. సో సేమ్ వెయిట్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ బెల్లంని ఇలాగ స్మాష్ చేసుకుంటున్నాను. ఇలాగ మరీ ఉండలు ఉండలుగా ఉంటే అది కరగడానికి చాలా టైం పట్టిద్ది. సో అందుకని ఫస్ట్ ఇలాగ బెల్లంని స్మాష్ చేసేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకున్నాను. సో మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న బెల్లం మొత్తం వేసేసుకోవాలి. సో బెల్లం వేసుకున్న తర్వాత ఒక టూ రెండు చుక్కలు వాటర్ ఊరికే అది కరగడం కోసం వేసుకుని ఇలాగ బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలి. సో బెల్లం మొత్తం కరిగిపోయింది అనమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది బెల్లం కరుగుతున్న వాసన. సో ఇక బెల్లం మొత్తము కరిగిపోయింది కదా, ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసేసుకోవాలన్నమాట. కొబ్బరి వేసుకున్న తర్వాత కాసేపు ఇలాగే కుక్ చేసుకోవాలి.
అమ్మా, గులాబ్ జామ్.
గులాబ్ జామ్ చేస్తాను నాన్న. మా పాప పొద్దున్న నుంచి గులాబ్ జామున్ కావాలని అడుగుతా ఉంది. ఇది ఉడికే లోపల మా అమ్మ స్నానం కూడా చేసి చేయించేసింది. ఇక డ్రెస్ కూడా వేసేసుకుంది పట్లంగా.
హాయ్ విక్కీ, రెడీయా నువ్వు కూడా?
హాయ్.
స్వీట్ అయ్యే లోపు మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు.
సో రాఖీ
వెళ్ళండి నాన్న, స్వీట్ అయిపోయాక నేను తీసుకుని వస్తాను, పదండి.
ఇది
కొబ్బరి కూడా ఉడికిపోయింది అనమాట, కుక్ అయిపోయింది బాగా. ఇప్పుడు ఫైనల్గా ఒక టూ స్పూన్స్ గీ వేసుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకుని మిక్స్ చేసి ఇలా వదిలేయాలన్నమాట. చల్లారాలి, బాగా చల్లారిన తర్వాత మనం లడ్డూల్లాగా చుట్టుకోవచ్చు అనమాట. ఇంతే అయిపోయింది. ఇంకా లడ్డూల్లాగా చుట్టుకుంటే
ఇప్పుడు నాకు తినిపివామా?
వన్ టేస్ట్ టేస్ట్ చేస్తావా?
Yeah, come.
So finally ఇది కూడా చల్లారిపోయింది అనమాట. సో ఇలాగ ఉండల్లాగా చుట్టుకుంటే ఇంకా కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోతాయి. సో ఇప్పుడు నేను కూడా మా పిల్లల కోసం రెడీ చేస్తాను. ఇంకా మా పాపతో రాఖీ కట్టించాలి. సో ఇలాగా ఉండల్లాగా చుట్టుకుంటే కొబ్బరి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా. సో ఇక రాఖీ కట్టడానికి అన్నీ రెడీ, మా పిల్లలు కూడా రెడీ అనమాట. రెడీయా బాబుకి రాఖీ కట్టడానికి లక్కీ? ఈ రాఖీ మా పాపే ప్రిపేర్ చేసిందనమాట. ఇక్కడ ఇండియన్ స్టోర్లో అడిగాము, రాఖీ లేవన్నారు. సో అందుకని ఇంకా మా పాపే ప్రిపేర్ చేసింది. చాలా బాగా వచ్చింది, థ్రెడ్తో చేసింది అనమాట, బట్టలు కుట్టుకునే థ్రెడ్తో. అది ఎలా చేసింది అనేది కూడా నేను ఒక వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. తీసుకుని కట్టు బాబుకి.
హ్యాండ్ చూపించు.
మీకు హ్యాండ్, ఏ హ్యాండ్
రైట్ హ్యాండ్. లేదు, ఏమనలేదు నేను సారీకి.
నాన్న కాదు, అమ్మ.
ఒకటే చెప్పాను, సారీ.
కొంచెం లూజ్గా కట్టినాను. ఓకే విక్కీ, రాఖీ చూపినిది నచ్చిందా అక్క చేసిన రాఖీ?
బ్లెస్సింగ్.
అక్క దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోనన్నా.
Bless you. లే. Gift ఎక్కడ మరి?
It's in your pocket. వా, ఎంత ఇచ్చాడు రా?
I think this much.
ఎన్ని pounds?
Ten pounds.
Ten pounds. Wow, ten pounds ఇచ్చాడు. నెక్స్ట్ ఇయర్ మంచిగా ఏమైనా వేరే గిఫ్ట్ ఇవ్వాలి అక్కకి. ఓకే
సెకండ్ రాఖీ గాజులు ఇచ్చాడు వీడు.
గిఫ్ట్ బొమ్మ.
హ్యాపీ లక్కీ.
బొమ్మ.
మంచిది చేస్తాడు విక్కీ.
తినిపి.
ఆ
వా, మా వాడికైతే స్వీట్ నచ్చలేదు, ఇంకా ఆ స్వీట్ అసలు తినలేదు వాడు, ఇక చాక్లెట్ తిన్నాడు.
Happy right. అక్కడ తినిపించు, అక్కడ తినిపించు, ఇడ్లీ ఓపెన్ చేస్తా.
అక్క కన్నా తినిపించు స్వీట్.
వాడు చెయ్యాలి. It's okay.
Happy Rakhi.
You like that, right?
బాగుంది నాన్న, నువ్వు తినొచ్చుగా స్వీట్ విక్కీ. మా వాడు చాలా పిక్కీ ఈటర్ అనమాట, వాడికి నచ్చిందే తింటాడు కదా.
సో మా రాఖీ ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందనమాట మా పిల్లలతో. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఫైనల్లీ మా ఆశీర్వాదాలతో ఎండ్ అయిందనమాట పండుగ. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. మా పాప రాఖీ ఎలా చేసిందనే వీడియో క్లిప్ యాడ్ చేస్తానన్నాను కదా, సో అది ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సో ఫస్ట్ ఒక కాయిన్ తీసుకుని దానికి రెడ్ దారము ఎల్లో దారము చుట్టేసింది అనమాట. చుట్టిన తర్వాత కాయిన్ లోపల నుంచి అది తీసేసింది, ఆ థ్రెడ్ తీసేసి ఇంకా చేతికి కట్టడానికి ఒక థ్రెడ్ లాగా చేసుకుని ఆ థ్రెడ్కి మధ్యలో పెట్టింది. అది మధ్యలో పెట్టి ముళ్ళు వేసేసుకుంది. ముళ్ళు వేసుకున్న తర్వాత ఇంకా అటువైపు ఇటువైపు కట్ చేసుకుంది అనమాట. అంటే ఒక ఫ్లవర్ షేప్లో లాగా వచ్చేలాగా. సో కట్ చేసుకుంటే ఇలా వచ్చింది రాఖీ. సో చాలా మంచిగా అనిపించింది. దాని చేత్తో అది ప్రిపేర్ చేసి వాళ్ళ తమ్ముడికి కట్టడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.